సత్యవేడులోని ఓ డీలర్ షాప్లో రేషన్ బియ్యం కోసం వచ్చిన ప్రజలు బియ్యాన్ని చూసి షాక్ అయ్యారు. రేషన్ బియ్యంలో పురుగులున్నాయని చెప్పారు. ఓల్డ్ స్టాకును ప్రజలకు వినియోగిస్తున్నారంటున్నారు. పేద ప్రజలకు కడుపు కోతను మిగులుస్తున్నారంటున్నారు. దుకాణంలో డబ్బులు పెట్టి బియ్యం కొని తిని స్తోమత లేక ప్రభుత్వం ఇచ్చే రేషన్ బియ్యంతో కడుపు నింపుకునే పేద ప్రజలు కడుపులు కొడుతున్న వైనం అయితే ఇక్కడ కనిపిస్తోంది. రేషన్ బియ్యంలో పురుగులు ఉండడం, ఇలాంటి బియ్యం తినడం వల్ల ఆరోగ్యం దెబ్బతినడం ఖాయమంటున్నారు. రేషన్ డీలర్స్ తెలిపిన సమాచారం మేరకు మూడు సంవత్సరాల ముందు అక్రమంగా రవాణా చేసిన బియ్యాన్ని ఆ గోడౌన్లో ఉంచడం వల్ల అందులో ఉన్న చీడ పురుగులు కొత్త స్టాక్లో వస్తున్నాయని, ఆ పాత స్టాక్ను క్లియర్ చేస్తే తప్ప సమస్యకు పరిష్కారం ఉండదని రేషన్ డీలర్స్ సమాధానమిస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల పేదలకు నష్టం జరుగుతోంది. రేషన్ డీలర్స్ల నిర్లక్ష్యమా లేదా అధికారుల నిర్లక్ష్యమా అన్నది గమనార్హం. ప్రభుత్వం మారినా పేద ప్రజల సమస్య అలానే ఉంది. ఖచ్చితంగా అధికారులు పేద ప్రజల సమస్యను దృష్టిలో పెట్టుకుని సమస్యను పరిష్కరించాలని ప్రజలు కోరుతున్నారు.
பைக் ஆஃப் பண்ணுறதானே?